ములుగులో మంత్రి సీతక్క జిల్లా కేంద్రంలో కలెక్టర్ P S దివాకర, M P బలరాం నాయకులతో కలిసి క్రిస్మస్ వేడుకలను ప్రారంభించి మాజీ ప్రధాని పివి నరసింహారావు వర్ధంతిలో పాల్గొన్నారు. వారి సేవలను కొనియాడారు.
అదేవిధంగా మన మధ్య వాక్య సందేశం అందించడానికి వచ్చినటువంటి గొప్ప దైవజనులు, అభిషేక్తులు రెవరెండ్.
మీరు చూస్తున్నారు, రైతు పంట పండించకుంటే ఊర్లో కుక్క కూడా ఉపవాసం ఉంటుందట. అంటే ప్రతి ఇంట్లో అన్నం ఉంటేనే ఆ కుక్క కూడా మనం అన్నం పెట్టగలుగుతాం. కాబట్టి ఈరోజు రైతు పండుగలాగా ఎక్కువ డబ్బులు రైతు రుణమాఫీకి ఇరవై వేల ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు, తర్వాత బోనస్ కూడా ఇప్పుడు ప్రతి ఊర్లో పంట పండినటువంటి రైతు ఇంట్లో కింటాకు ఐదు వందల రూపాయలు అదనంగా ఇస్తూ ఆ రకంగా మరి ఆ బియ్యం కూడా రేపు రాబోయే కాలంలో మన ఇళ్లలో సన్న బియ్యం సన్న వడ్లు తినాలని అట్లా రైతుల మీదనే ఎక్కువ ఫోకస్ పెట్టి ఈరోజు రైతులు అంటే ఈ కులం సమాజానికి అనేది మాత్రం మన చేతిలో ఉంటుంది. ఏ కులంలో పుట్టినాం, ఏ మతంలో పుట్టినాం, ఏ ప్రాంతంలో పుట్టినాం అనేది ఇది అప్రస్తుతం, అది మన చేతిలో. ఎప్పుడు అది మనసులో పెట్టుకుంటే అసలు మనుషులకు ఒకటి, మనమంతే ఒకటే, మట్టి మనుషులం గట్టి చర్చిలలో. నేను గతంలో రోని గారిని అడిగిన, సార్ ఇది అడగాల ఫస్ట్ గవర్నమెంట్ అంటే, ఇప్పుడు వద్దు మేడం అని అన్నారు ఆ రోజు. సో నాకు తెలుసు, ఎందుకంటే ఎంతో మంది పేదలు పాస్టర్లుగా ఉండి అవేర్నెస్ ఇచ్చేటువంటి లాయర్లు జీరో అయితే ఎట్లా? ఒక ఒకవేళ అక్కడే మార్పు రావాలి సమాజంలో. ఆ మార్పు రావడానికి కూడా మీ యొక్క ప్రార్థనలు ఫలించాలని కోరుకుంటూ మరి ఇరవై ఐదో తారీఖు నాడు మీరందరూ కూడా ఘనంగా క్రిస్మస్ వేడుకలను నిర్వహించుకోవాలని, మీరందరూ సంతోషంగా ఉండాలని, మీ ప్రార్థనలో ఈ సమాజం శాంతియుతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ wish you all the best. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.